నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ ఆరోగ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ జెడ్ శివప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ లో పాల్గొన్న ఉద్యోగులందరినీ అభినందించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు జగన్ పాలనతో ఆంధ్ర పూర్తిగా వెనకబడిపోయిందని ఆరోపించారు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో ప్రభుత్వ ఉద్యోగులందరూ స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఎంతో కసిగా ఓట్లు వేశారన్నారు దాదాపు తొంభై శాతం మంది ఓటింగ్లో పాల్గొనడం శుభ పరిణామమన్నారు మే పద్మూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించుకుందామని జడ్ శివప్రసాద్ విజ్ఞప్తి చేశారు ప్రస్తుతం జరుగుతుండేటటువంటి ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు మనందరూ కూడా స్ఫూర్తిగా నిలబడ్డారు తొంభై ఐదు శాతం దగ్గర దగ్గర తొంభై ఐదు శాతం వరకు ఓటింగ్లో పాల్గొన్నారు స్వేచ్ఛగా పాల్గొన్నారు స్వచ్ఛందంగా పాల్గొన్నారు ఎటువంటి ప్రలోభాలకు కూడా లొంగకుండా కసిగా నిలబడి ఓట్లేస్తున్నారు ఇది చాలా శుభ పరిణామం విద్యావంతులందరూ కూడా ఈ రకంగా పోలింగ్లో పాల్గొనడం చాలా శుభ దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా పోలింగ్ శాతాన్ని పెరిగే విధంగా చూసుకోవాలి ఓటర్ లిస్టు చాలా దారుణంగా ఉండింది అధికార పార్టీ అనేక అవకతవకలు అక్రమాలు చేసి ఓటింగ్ శాతం పెరగకుండా ఓటర్లను ఇబ్బంది పెట్టే విధంగా ఓటర్ లిస్టుని తయారు చేయడం జరిగింది అనేక పోరాటాలు ఎంతో దీని మీద ఫైట్ చేస్తే కొంత ఈ ఈరోజు కూడా అలాగే ఉన్నాయి కుటుంబంలో నలుగురు నాలుగు ఓట్లుంటే నలుగురికి నాలుగు దిక్కుల ఉండేటువంటి పరిస్థితి రోజు నెలకొని ఉంది కాబట్టి విద్యావంతులు పెద్దలు చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని శ్రమ అనుకోకుండా ఓటింగ్ శాతం పెరగడంలో కీలకంగా వ్యవహరించాలి ఆ రోజు ఎలాగూ సెలవు దినం కాబట్టి ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలా పోలింగ్ శాతం తొంభై శాతం తగ్గకుండా ఉండే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి ఈ సందర్భంగా చదువుకున్న వారిని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది చాలా కీలకం ఉదాసీనంగా ఉన్నట్టయితే ఈ రాష్ట్రం మరి మరింత దెబ్బతి పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరం కూడా బాధ్యత వహించాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని వెనక్కు నెట్టేసింది వ్యవస్థల్ని తారుమారు చేసేసింది డీరేంజ్ చేసేసినాయి ఎక్కడ కూడా ఒక శాంతి లేకపోతే ఒక అందరూ హ్యాపీగా ఉండేటటువంటి అట్మాస్ఫియర్ ఈరోజు రాష్ట్రంలో కనుమరుగైపోతూ ఉంది వైసీపీ శ్రేణులు వైసీపీ నాయకత్వం వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు ల్యాండ్ మాఫియాల్లో ఉండడం భూ ఆక్రమణలు దందాలు చేయటం అట్లనే ఇసుక మాఫియాలు కూడా ఈరోజు వీరి చేతుల్లో జరుగుతున్నాయి అంతేకాకుండా లిక్కర్ మాఫియా చూస్తున్నాం చాలా దారుణంగా తయారైంది నాసిరికం బ్రాండ్లుతో రాష్ట్ర ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్నారు మన జిల్లాలో ప్రత్యేకం క్వాడ్స్ మాఫియా ఇది కూడా వైసీపీ నేతల కనుసన్నల్లోనే జరుగుతూ ఉంది ఎక్కడ పడితే అక్కడ గంజాయి విచ్చల విడిగా రాజ్యం వెళ్తూ ఉంది యువతని టార్గెట్గా చేసుకొని గంజాయి అమ్మకాలు ఈరోజు రాష్ట్రంలో అసలు ఎక్కడ పోతూ ఉంది రాష్ట్రం అనే పరిస్థితికి తయారైపోయినాయి ఇవన్నీ కూడా అధికార పార్టీ చేస్తున్నటువంటి అక్రమాలు దౌర్జన్యాలు ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం లేదు పోలీస్ స్టేషన్లు పోలీసుల్ని ఆసరాగా చేసుకుని ప్రజలను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన సందర్భాలకు అనేకం బీసీ సప్లైన్లు ఎస్సీ సప్లాన్లు నిధులు దారి మళ్ళింపు అయిపోయినాయి నిధులు విధులు లేనటువంటి కార్పొరేషన్లు పెరిగిపోయినాయి యువతకు ఉపాధి కల్పించడంలో ఈ రాష్ట్రం ప్రభుత్వం ఫెయిల్ అయింది సంక్షేమం అభివృద్ధిని సమాంతరంగా తీసుకొని పోవాల్సినటువంటి ఈ ప్రభుత్వం చేతులెత్తేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసింది రాష్ట్రం దాడిన పడాలంటే మళ్ళా ఆంధ్ర రాష్ట్రం పూర్వ వైభవంలోకి రావాలంటే దార్శనికుడు అనుభవజ్ఞుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సింది దానికి తోడు పవన్ కళ్యాణ్ ఎక్కడ నెగ్గాలో కాకుండా ఎక్కడ తగ్గాలో కూడా తెలిసినటువంటి విప్లవకారుడు రాష్ట్ర క్షేమం కోసం ఆలోచన చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవటం ఈ రాష్ట్రానికి ఒక శుభ పరిణామం దానికి తోడు ఈ నిధులు కొరతతో అతలాకుతలమైనటువంటి రాష్ట్రానికి తిరిగి నిధులు అవసరం రాష్ట్రాన్ని గట్టెక్కించడంలో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం కాబట్టి మోడీ గారు నేతృత్వంలో ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి అవసరం ఈ ముగ్గురు కలయిక రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మంచి చేయగలుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మనకు మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలా తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారి జనసేన మోడీ గారి నేతృత్వంలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీల ఎన్డీఏ కూటమిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా మన మన జిల్లాకు సంబంధించి చూసినట్టయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తున్నారు అట్లనే సిటీ నియోజకవర్గం నుంచి నెల్లూరు జిల్లాని నెల్లూరు నగరాన్ని కొత్త పుంతలు తొక్కించారు అభివృద్ధిలో నారాయణ గారు వారిని కూడా సమర్థించి ఓటేయాలి నెల్లూరు రూరల్ నుండి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నుంచి పోటీ చేస్తున్నారు ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ నారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఉదయగిరి నుండి కాకరలో సురేష్ గారు పోటీ చేస్తున్నారు కందుకూరు నుండి ఇంటూరు నాగేశ్వరరావు గారు తెలుగుదేశం అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు వీరందరినీ సమర్థించి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలి అట్లనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పారిశ్రామికవేత్త అయిన రంగంలో ఆయన ముందున్నారు మనందరికీ చి సుపరిచితులు వారిని కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం అట్లనే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు వస్తే ఇటువైపు బీజేపీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి గౌరవనీయులు వరప్రసాదరావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అట్లనే సర్వేపల్లి నుండి పెద్దలు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు వెంకటగిరి నుండి కురుగొండల రామకృష్ణ గారు మాజీ శాసనసభ్యులు పోటీ చేస్తున్నారు సూళ్ళూరుపేట నుండి నెలవల విజయశ్రీ గారు పోటీ చేస్తున్న సందర్భంగా వీరందరినీ కూడా తెలుగు ప్రజలందరూ నెల్లూరు ప్రజలందరూ కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి ఓట్లేసి గెలిపించాలని చెప్పి రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అభ్యర్థిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అనే దానికి ఒక ఉదాహరణ ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ఇంపార్షియల్గా ఎన్నికలు జరపడంలో ఎన్నికల కమిషన్ బాధ్యత తీసుకుంటుంది ఎన్నికల కమిషన్ నోటీస్కి వచ్చిన దృష్టిలోకి వచ్చినటువంటి ఏదైనా పొరపాట్లు ఉన్నట్టయితే డెఫినెట్గా వాళ్ళని పక్కన పెడుతుంది అది పద్ధతి ఎన్నికల కమిషన్ అనేది నిష్పాక్షపాతంగా సజావుగా ఎన్నికలు జరపడానికి ఉండేటటువంటి ఒక సంస్థ కాబట్టి దానిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం లేకపోతే దురుద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు ఆయన స్థాయికి బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల నుండి అభిప్రాయం కలుగుతుంది తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు